వందనాలండి. ఈరోజు March పంతొమ్మిది, విజయుని ద్వారా విజయం. మన విజయుడెవరు? యేసు ప్రభు. ఆయన ద్వారానే మనకు విజయం. హెబ్రీలకు రెండు పద్దెనిమిది, తాను శోధింపబడి శ్రమ పొందిన కనుక శోధింపబడి వారికి సహాయం చేయగలవాడై ఉన్నాడు. క్రీస్తు కూడా శ్రమలు శోధనలు ఎదుర్కొన్నాడు అనే సంగతి మనల్ని శ్రమలను ఎదుర్కోవటంలో సహాయం చేస్తుంది. శరీరధారిగా ప్రభు అన్ని శ్రమలను అనుభవించాడు కాబట్టి మనవి కూడా అర్థం చేసుకోగలడు. మన బాధలు శోధనలలో క్రీస్తు మనతో ఉండి సహాయపడి మనల్ని అద్దరికి చేరుస్తాడనే నమ్మకం ఉంచుకోవచ్చు. శ్రమలలో బలము ఓర్పు కావాలంటే ఆయన యొద్దకు వెళ్ళాలి. మన అవసరాలు అర్థం చేసుకుని విజయవంతంగా ఉండటంలో తోడ్పడతాడు. సిలువలో శ్రమలు అనుభవించిన యేసుప్రభుని చూస్తే ఎంతటి శోధననైనా మనం ఎదుర్కోవచ్చు. అన్ని పరిధులలో ఆయన మనలాగే శోధింపబడ్డాడు, కానీ వాటిని అధిగమించాడు. అందుకే క్రీస్తు మన శోధనలలో శ్రమల్లో మనతో ఉండి సాయపడతాడనే నిశ్చయత మనకు వస్తుంది. మన వైపు నుండి మనం ఏం చేయాలి ఏం చేయాలంటే మనలను మనము సజీవ యాగంగా సమర్పించుకొని మన సమస్త అవయవాలను ఆయన అధీనంలో ఉంచాలి. మనం మన సొంతం కాదు, ఆయన రక్తంతో కొనబడ్డాం కాబట్టి ఆయనకే సొంతం. మన కన్నులు ఆయనకు సమర్పించుకొని చెడు ఏమీ చూడనని నిర్ణయించుకోవాలి. మన చేతులతో వద్దన్నదేది ముట్టుకోనని చెప్పాలి. క్రీస్తు వెళ్ళని చోట్లకు మన కాళ్ళు వెళ్ళవు అని వాగ్దానం చేయాలి. ప్రతి ఉదయకాలంలో ఈ వాగ్దానాలు తిరిగి జ్ఞాపకం చేసుకోవాలి. ఆ విధంగా చేస్తే మనము కంప్లీట్గా ఆయనకు కమిట్ అవుతాం, సరెండర్ అవుతాం. మనలో ఉన్న పరిశుద్ధాత్మ శక్తి చేత పాపమునకు లోబడకుండా ఉండగలం. మనం క్రీస్తుతో కూడా మరణించి పాతిపెట్టబడి తిరిగి లేచి ఆయనతో కూడా కూర్చుని ఉన్నాం. మనం పాపం చేయకుండా ఉండాలనే కోరిక బలపడాలి అంటే జాగ్రత్తగా ఉంటూ ప్రార్థించాలి, ప్రార్థిస్తూ ఉండాలి. నిరంతరం ఆయనతో కాంటాక్ట్ ఉండాలి. ప్రార్థనలో దేవుని పాదాల యొద్ద కూర్చుంటే కానీ మనలోని లోటుపాట్లు వాటి కారణాలు తెలుసుకోలేం. యేసయ్య శోధింపబడినప్పుడు వాక్యమనే ఖడ్గంతో అపవాదిని ఎదిరించి విజయుడయ్యాడు. హృదయాన్ని వాక్యంతో నింపుకుంటే అపవాదిని ఎదిరించే ఆయుధాలు మన యొద్ద సిద్ధంగా ఉంటాయి. మన మనసులు వాక్యంతో నానబెట్టుకోవాలి. అంతేగాక కొన్ని వాక్యాలు కంటత పెట్టాలి. మనకు అత్యవసరమైన గడియలో మనలో ఉన్న పరిశుద్ధాత్మ అవసరమైన వాక్యాలను జ్ఞాపకంలోకి తెస్తాడు. అంతేకాక మనకు దేవుని బిడ్డలతోటి సహవాసం అవసరమై ఉంది. ఒక వ్యక్తి ఒక్కడే ఉంటే సాతానుచే శోధింపబడి ఓడింపబడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ ఇంకా ఎక్కువ మంది ఉంటే కలిసి ఎదిరించవచ్చు. ప్రసంగి నాలుగు తొమ్మిది నుంచి పన్నెండులో చెప్పబడిన ప్రకారము ముప్పేట తాడు సులభంగా విరిగిపోదు, తెగిపోదు. ప్రతిసారి విజయం సాధించినప్పుడు పోరు తీవ్రతరమవుతుంది. ఇంకా తీవ్రంగా శోధించుటకు అపవాది ప్రయత్నిస్తాడు. అయితే మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే చాలా శక్తిమంతుడు అని మొదటి యోహాను నాలుగు నాలుగులో చెప్పబడిన ప్రకారము ఆ వాక్య భాగం మనం ఎప్పటికప్పుడు జ్ఞాపకం చేసుకుందాం. యేసుప్రభు రక్తంతో మనలను మనం కప్పుకుంటే పాపం మనపై అధికారం చేయలేదు. రోమానా పద ఆరు పద్నాలుగు. ఈ విధంగా మనము వాక్యంతో నింపబడితే మనకు శక్తి వస్తుంది. ప్రార్థన చేసుకుందాం. దయమేద యేసునాయన, విజయుడి ద్వారా విజయం అనే మాట మా హృదయాల్లో స్థిరపరచుకునే దానికి సహాయం చేయమని, మీలోనే ఉంది విజయం అనే సంగతి జ్ఞాపకం పెట్టుకుంటూ మీ వైపు తిరిగి చూసేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.